Hi, this is Priya. Welcome to Ananthagiri News. Congress ఇచ్చిన హామీలు అమలు చేయకుండా విగ్రహాలను మారుస్తూ రాజకీయాలు చేస్తుంది అని బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి, నాయకులు అనంత్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, గోపాల్ పేర్కొన్నారు. మంగళవారం బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు మాజీ ఎమ్మెల్యే నివాసంలో తెలంగాణ తల్లికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ఎన్నో హామీలు ఇచ్చింది అని, రైతులకు రైతు భరోసా ఇస్తామని ఇప్పటి వరకు ఇవ్వలేదన్నారు. సర్పంచుల పదవీకాలం పూర్తి అయ్యి సంవత్సర కాలం వస్తున్న ఎన్నికలు నిర్వహించలేకపోతుందన్నారు. ఈ కార్యక్రమంలో మేకా చంద్రశేఖర్ రెడ్డి, ధారూర్ మండల అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి, నాయకులు రమేష్ గౌడ్, పాండు, సుభాష్, దత్తు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వమే, కేసీఆర్ నాయకత్వమే, ఆనంద్ సార్ నాయకత్వం, వర్ధిల్లాలి. ఆనంద్ సార్ నాయకత్వం వర్ధిల్లాలి. జై తెలంగాణ, జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలందరూ మార్పును ఆశించి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే కేసీఆర్ కన్నా ఎన్ని ఎక్కువ పథకాలు ఇస్తారు, మాకు ఎక్కువ మేలు చేస్తారనే ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసి ఈరోజు సంవత్సరం గడుస్తున్నా ప్రభుత్వం కొన్ని మార్పులు చేస్తుంది. అది ఏం మార్పులు అంటే అభివృద్ధిపరమైన మార్పులు చేయకుండా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు ఏదైతే కార్యక్రమాలు చేపట్టిందో వాటికి మారుపేర్లు పెట్టడం, లేకుంటే ఈరోజు నిన్న తెలంగాణ తల్లి విగ్రహాన్నే ఏకంగా మార్చడం అనేటువంటి జరిగింది. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తారనుకున్నారు, మూడు వేల పెన్షన్ ఆరు వేలు చేస్తారనుకున్నారు, రైతు బంధును వెయ్యి పదివేలను పదిహేను వేలు చేస్తారనుకున్నారు. ఇట్లాంటి మార్పులు కోరుకున్నారు. కానీ అభివృద్ధిని పక్కన పెట్టి ఏదైతే తెలంగాణ తల్లి అంటే మనందరికీ, తెలంగాణ ప్రజలందరికీ ఒక దేవత, అలాంటి దేవతా రూపాన్ని మార్చి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజల కోసం కాకుండా కాంగ్రెస్ పార్టీ కోసం ఏర్పడ్డ విధంగా ఆ యొక్క తెలంగాణ తల్లి రూపురేఖలనే మార్చేయడం జరిగింది. అలాగే టీఎస్ను కొండపోయి టీజీ చేయడం జరిగింది. అంటే అభివృద్ధి పైన ఎలాంటి దృష్టి సారించకుండా ఏదో అప్పుడున్న పేర్లను మార్చడం, అప్పుడున్న రూపాలను మార్చడం తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు అవసరమైనటువంటి ఎలాంటి అభివృద్ధి పనులను చేపడతలేదు. ఈరోజు అందుకు నిరసనగానే ఏదైతే తెలంగాణ ఉద్యమకారులు తెలంగాణ ఉద్యమం ప్రారంభించినప్పటి నుంచి అందరి మనసులో ఉన్న ఒక రూపాన్ని ఇన్ని రోజులుగా ఆవిష్కరించిన రూపాన్నే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మార్చింది. కాబట్టి ఈ యొక్క చర్యను తీవ్రంగా ఈ యొక్క మా కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్ ఈరోజు మరి మొద ఎప్పుడైతే తెలంగాణ తల్లి ఇన్ని రోజులుగా ఉందో ఆ తల్లికి పాలాభిషేకం చేయాలని ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు పార్టీ తరఫున మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, అలాగే మన జిల్లా ప్రెసిడెంట్ ఆనంద్ సార్ గారి యొక్క ఆదేశానుసారం మేము ఈ యొక్క తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేయడం జరిగింది. జై తెలంగాణ.
వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు డాక్టర్ బెత్కా ఆనంద్ గారి ఆధ్వర్యంలో తెలంగాణ తల్లికి పాలాభిషేక కార్యక్రమం చేయడం జరిగింది. మనం నిన్న చూసినాం, తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేస్తారని అందరు సంతోషించారు. కానీ అది తెలంగాణ తల్లి విగ్రహం కాదు, కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గతంలో కేటీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ముందు తెలంగాణ ఫ్లైఓవర్ ఏదైతే ఉండదో, తెలుగు తల్లి ఫ్లైఓవర్ అని ఉండే, అప్పుడు మనం తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని ఎక్కడైతే అనుకుర్రో అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టి, అదేవిధంగా సచివాలయం లోపల కాంగ్రెస్ విగ్రహాన్ని, కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని పెట్టుకోవడం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కాకముందు కూడా చాలాసార్లు చాలా మాటలు మాట్లాడాడు. నోటికొచ్చిన అబద్ధాలన్నీ కూడా చెప్పి నేను ప్రజలను మోసం చేసి ఈరోజు ముఖ్యమంత్రి అవుతా అని చెప్పి గతంలో చెప్పిండు. అది మోసం చేసే ఈరోజు ముఖ్యమంత్రి అయ్యిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏం చేయాలో ఆయనకు అర్థమవుతలే. ఈరోజు ప్రజలందరూ కూడా ఏదైతే ఆశించిండ్రో అది చేయలేని పరిస్థితిలో ఈరోజు దేవుళ్ళను కూడా మోసం చేసినటువంటి ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నాడో మన దేశంలోనే లేడు అలాంటి ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు రైతు ఏదైతే రుణమాఫీ చేసినని చెప్పిండో ఇప్పటికి కూడా గ్రామాలకు వెళ్తే సగం మంది కూడా రైతు రుణమాఫీ కాలే. కానీ నేను ఆగస్టు పదిహేను లోపల మొత్తం రుణమాఫీ చేస్తానని చెప్పి అబద్ధాలు చెప్పిండు. ఇట్లా మీరు రెండు పంటలకు రైతు బంధు ఇస్తే నేను మూడు పంటలకు ఎందుకు ఇయ్యమని చెప్పి సన్యాసి అని చెప్పి మాట్లాడిండు. మరి ఇప్పుడు ఒక్క పంటకు కూడా ఇయ్యలే, ఒక్కసారి కూడా ఇయ్యలేని సన్యాసి ఎవరో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ప్రజలు అనుకుంటా ఉన్నారు, ఈ ముఖ్యమంత్రిని చేసి మేము చాలా తప్పు చేసినాం, మా తప్పును ఎప్పుడు సరిదిద్దుకోవాలి, మాకు ఎప్పుడు అవకాశం వస్తుందని ఎదురు చూస్తూ ఉన్న పరిస్థితి మనం గ్రామాలలో చూస్తాం. నాకు తెలిసి దేశ చరిత్రలోనే ఇంత తొందరగా ముఖ్యమంత్రి గారికి ఇన్ని తిట్లు, అదేవిధంగా ఇంత వ్యతిరేకత ఈ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి కూడా రాలేని పరిస్థితి ఉండొచ్చు. కాబట్టి నీకు నిజంగా నువ్వు చేసే పనులు మంచి పనులు అయితే, నువ్వు నిజంగానే ప్రజలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకున్నట్టుంటే దమ్ముంటే ఏదైనా ఒక ఎలక్షన్స్ పో, తెలిసిపోతుంది. గతంలో కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో ప్రతిసారి కూడా తెలంగాణ ప్రజలు ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కానీ గతంలో ఉన్న పార్టీలు ఏవైతే మోసం చేసినప్పుడల్లా రిజైన్ చేసి ఒక వన్ ఇయర్లో కూడా రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాల్లో కూడా రిజైన్ చేసి చాలాసార్లు ఎలక్షన్ పోయిండు. అప్పుడు ప్రజలు చూపించారు స్పష్టంగా, మేము తెలంగాణ వైపు ఉన్నాం, కేసీఆర్ వెంబడి ఉన్నాం అని చెప్పి తీర్పిచ్చారు. నువ్వు కూడా నిజంగానే అట్లా ఉంటే నువ్వు కూడా ఒకసారి ఎక్కువ ఒక ఎమ్మెల్యేని రిజైన్ చేయించి ఇప్పుడు గెలిచి ప్రజల్లోకి పోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నీకు అధికారం ఉంది కదా అని చెప్పి నోటికొచ్చినట్టు మాట్లాడి, నోటికొచ్చినట్టు అంటే చేతికొచ్చినట్టు వివరించి ఇష్టం వచ్చినట్టు నువ్వు ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహంలో నీ చేతి గుర్తు రూపం చూపిస్తున్నావు అంటే నిన్ను ప్రజలు ఏమనుకుంటారో ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, ఇప్పటికైనా నువ్వు ప్రజల బతుకులు మార్చాలి, ప్రజల జీవన విధానాన్ని మార్చాలి అని చెప్పి నీకు ఏదైతే అధికారం ఇచ్చిరో దానికి నువ్వు కట్టుబడి పనిచేయాలని చెప్పి మేము స్వాగతిస్తామని చెప్పి కోరుకుంటూ, ఇలాంటి చర్యలు చేసి నువ్వు ప్రజలలో చులకన కావద్దని చెప్పి ఈ సందర్భంగా వికారాబాద్ టీఆర్ఎస్ పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.
తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేయడం జరిగింది. వికారాబాద్ కార్యకర్తలు, వికారాబాద్ నాయకులు అందరూ కూడా ఏకదాటిగా వచ్చి జిల్లా పార్టీ అధ్యక్షులు ఆనంద్ సార్ ఆదేశాల మేరకు ఈరోజు తెలంగాణ తల్లి కు పాలాభిషేకం చేయడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం గడిచినా కూడా ఈ పింఛన్లు రెండు వేలది నాలుగు వేలు ఇస్తామని ఇవన్నీ మోసపూరిత వాగ్దానాలు చేసి అవన్నీ కూడా గ్రామాలలో కానీ వార్డులలో కానీ ఒక్క రూపాయి కూడా పని చేయకుండా ఏదో కల్లిబొల్లి మాటలు చెప్పుకుంటూ కాలం గడుపుతుంది తప్ప ఏదో ప్రజలకు మేలు చేద్దామనే ఆలోచన మాత్రం గవర్నమెంట్ దృష్టిలో లేనట్టుంది. కాబట్టి సంవత్సరం అయిపోయింది కూడా సర్పంచులు అయిపోయి ఇప్పటి వరకు కూడా ఎలక్షన్ పెడతలేరు. అంటే వాళ్ళు ఓడిపోతామని భయంతోనే మాత్రం పెడతలేరు. ఎందుకంటే కులకరణ ఆకరణ ఈకరణ అనుకుంటూ కాలయాపన చేస్తున్నారు. కానీ ఈ ఏదో ఒకటి రైతు బంధు కానీ ఇప్పటికి కూడా రైతు బంధు ఇయ్యక రైతులంతా అవస్థ వ్యవస్థలుగా ఉన్నారు. లాగోడ్లకు లేకుండా ఈ రెండు పంటలు అయిపోయినాయి. నలభై వేలు కూడా రుణమాఫీ కానీ ఉన్న విలేజ్లకు పోతే ఎవరైనా కూడా అడుగుతారు. వాళ్ళు ఇప్పుడు పోయే పరిస్థితి లేరు కాబట్టి అంతా కూడా ప్రజలంతా కూడా ఇప్పుడు ఏ ఎలక్షన్ వచ్చినా కూడా వాళ్ళకు మంచి గుణపాఠం చెప్తారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం ఈ అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిండ్రు. ప్రజలను మభ్యపెట్టకుండా ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాలు చేస్తే ప్రజలు కూడా మన మన వెంబడి ఉంటారు. కానీ మనం ప్రజలను మోసం చేసి ఏదో ఒకటి చేసుకుంటా పోతే ఈ కాలయాపన చేసి మనం ఇచ్చిన టైంను ఉండాలని చూస్తున్నారు. కానీ అవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. అవకాశం వచ్చినప్పుడు మంచి గుణపాఠం చెప్తారని. జై తెలంగాణ.